ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేర్చే దిశగా ముందడుగు వేశారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చారన్నారు. అయితే ఇచ్చిన హామీను ఆయన నిలబెట్టుకునేందుకు ఐదు వాగ్దానాలపై సంతకం చేయడం సంతోషదాయకం అన్నారు. నారా చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందని చెప్పారు. తమను నమ్మిన ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని తెలిపారు.
అదేవిధంగా వేదిక దిగువనున్న నా కోవూరు నియోజకవర్గ ప్రజలకి నన్ను నా మీద నమ్మకంతో, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నా కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మీరే నమ్మకంతో నన్ను ఇంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారో నేను కూడా అదే నమ్మకంతో మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటానని మీ అందరికీ మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనమందరం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఏ విధంగా అయితే నూట అరవై నాలుగు సీట్లతో అత్యంత భారీ మెజారిటీతో మన బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు పడ్డ కష్టం, కార్యకర్తల కష్టం, ప్రజల కష్టం ఇది. మీరందరూ ఏ విధంగా అయితే ఆయన మీద నమ్మకంతో గెలిపించారో అదే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి కావడం జరిగింది, ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, నేను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పి నేను కూడా మీకు ఇవన్నీ చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల ఫైల్ మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారని కూడా ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ తెలియజేయడం జరిగింది. మేము కూడా ప్రజల్లో తీసుకెళ్లి దాన్ని అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీదే పెట్టారు. అదేవిధంగా మనము ఎలక్షన్స్ టైంలో చెప్పడం జరిగింది, ఇప్పుడు వరకు ఉన్న మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తారని, జూలై నెలలో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారని కూడా చెప్పడం జరిగింది. మూడో సంతకం పెన్షన్లు నాలుగు వేలకే పెంపుకి ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మనం అందరికీ తెలపడం జరిగింది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లు పేద ప్రజల కోసం తిరిగి ఓపెన్ చేస్తామని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు రీఓపెన్ మీద పెట్టడం జరిగింది. నాతో కూడా నేను మొదటి నుంచి చెప్తున్నాను, నాతో కూడా అమ్మ మేము నీ వెంటున్నాము అనే యువత ఎంతో మంది ముందుకొచ్చి నాకు నా ఈ ఎలక్షన్లో వాళ్ళు నాతో కలిసి నడవడం జరిగింది. వాళ్ళకి నేను చెప్పాను, మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ఎక్కడుంటాయో వెతికి వెతికి మీకు ఈ ఐదేళ్లలో మేము ఉద్యోగాలు భర్తీ చేస్తాము కోవూరు నియోజక ప్రజలకి, నెల్లూరు నియోజకవర్గ ప్రజలకి అని చెప్పి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం జరిగింది. దీనివల్ల యువకులలో ఉన్న నైపుణ్యం తెలుసుకొని వాళ్ళకి ఏ ఏ ఉద్యోగాలైతే వాళ్ళు సమర్థవంతంగా నిర్వహించగలరో ప్రతి ఒక్కరిలోని స్కిల్స్ వెతికి తీసి వాళ్ళకి అవసరమైన ఉద్యోగాలన్నీ కల్పించడానికి తన ఐదో సంతకం స్కిల్ సెన్సస్ మీద పెట్టడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి ఇప్పుడు నేను మొదటి నుంచి మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రచారంలోకి వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను, మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో సమర్థవంతంగా అందించగలిగిన ముఖ్యమంత్రి గారని చెప్పి, అది ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే తన తొలి ఐదు సంతకాల్లో ఈరోజు నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఏ మాటలు ఇచ్చిందో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా నేను మీకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకొని కోవూరు నియోజకవర్గంలో మీ అందరితో కలిసి అభివృద్ధి ప్రదంగా, అదేవిధంగా మీకందరికీ చెప్పినట్టు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరోసారి కోవూరు నా కోవూరు నియోజకవర్గ ప్రజలకి మరోసారి వాగ్దానం చేస్తున్నాను. అందరికీ నమస్కారం.